Bigg Boss Bigg Boss గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. The most popular reality show in the world. ఇది ఎంత పాపులర్ అంటే దాదాపుగా అరవై మూడు దేశాల్లో దీన్ని టెలికాస్ట్ చేస్తున్నారు. ప్రతి చోట కూడా మంచి టీఆర్పీతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న షో ఇది. ఆడియన్స్ ఇంత ఆదరిస్తున్న ఈ బిగ్ బాస్ షో ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అసలు ఈ షో ముఖ్య ఉద్దేశం ఏమిటి, అసలు ఈ షోకి రెవెన్యూ ఎలా జనరేట్ అవుతుంది, అసలు ఈ షోకి మిగతా వాళ్ళకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా ఎడిక్ట్ అవ్వడానికి గల కారణాలేంటి, ఇలాంటి తెలియని విషయాల గురించి తెలుసుకుందాం పదండి. బిగ్ బాస్ అనే పేరు అనగానే మన కళ్ళ ముందు ఫైట్స్, డ్రామా, ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ కనిపిస్తాయి. జనాలు ఎలా ఉంటారంటే బ్రహ్మానందం గారు చెప్పినట్లు మీలో మీరు కొట్టుకు చావండి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అన్నట్టుగా ఉంటారు. అసలు ఈ బిగ్ బాస్ రియాలిటీ షో ఎక్కడ మొదలైందంటే మీరు అనుకున్నట్టు మన దేశంలో అయితే మాత్రం కాదు. ఈ బిగ్ బాస్ షో మొదటిసారి నెదర్లాండ్స్ దేశం నుంచి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బిగ్ బ్రదర్స్ అనే పేరుతో ఈ షోని టెలికాస్ట్ చేశారు. అంటే ఈ రియాలిటీ షో దాదాపుగా పాతిక సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని మోస్ట్ సక్సెస్ఫుల్ రియాలిటీ షోగా పేరు పొందింది. దీన్ని డచ్ నిర్మాత జాన్ డి మోల్ క్రియేట్ చేశాడు. ఈ బిగ్ బ్రదర్స్ రియాలిటీ షో బాగా సక్సెస్ అవడం వల్ల నెదర్లాండ్లో మాత్రమే కాకుండా ఇతర దేశాలకు కూడా పాకింది. అమెరికా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ఇలా దాదాపుగా అరవైకి పైగా దేశాల్లో ఈ షో సక్సెస్ఫుల్గా టెలికాస్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా ఈ బిగ్ బ్రదర్స్ షో రెండు వేల ఆరవ సంవత్సరంలో మన ఇండియాలో బిగ్ బాస్ అనే పేరుతో రిలీజ్ అయింది. అప్పటి వరకు వచ్చిన వేరే రియాలిటీ షోల కంటే కూడా ఈ బిగ్ బాస్ రియాలిటీ షో డిఫరెంట్గా అండ్ డిఫరెంట్ కంటెంట్ ఉండడం వల్ల జనాలు కూడా బిగ్ బాస్ చూడడానికి అలవాటు పడ్డారు. అలా రెండు వేల ఆరవ సంవత్సరంలో వచ్చిన ఈ బిగ్ బాస్ షోని మొదటగా హోస్ట్ చేసింది అర్షద్ వార్సీ. తర్వాత సల్మాన్ ఖాన్ ఈ బిగ్ బాస్ను హోస్ట్ చేస్తూ దేశం నలువైపులకి ఈ షోని తీసుకెళ్లారు. ఇక సల్మాన్ ఖాన్ హోస్ట్ చేస్తుంది బాలీవుడ్లో. హిందీ లాంగ్వేజ్లో మంచి టీఆర్పీ వచ్చింది. ఇంకా మంచి టీఆర్పీ రావడంతో ఈ షోకి క్రేజ్ కూడా బాగా పెరిగింది. ఈ క్రేజ్తోనే హిందీలో మాత్రమే కాకుండా మిగతా భాషల్లో కూడా రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయిపోయారు. అలా హిందీ తర్వాత కన్నడ భాషలో రెండు వేల పదమూడవ సంవత్సరంలో బిగ్ బాస్ స్టార్ట్ చేశారు. తర్వాత అదే సంవత్సరంలో బెంగాలీలో కూడా రెండు వేల పదమూడవ సంవత్సరంలోనే దీన్ని స్టార్ట్ చేశారు. అలా తమిళ్లో రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అంత మంచి టీఆర్పీ వస్తుండడంతో మన తెలుగు వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి? అందుకే మన తెలుగు వాళ్ళ కోసం మన తెలుగు బిగ్ బాస్ రెండు వేల పదిహేడవ సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మరాఠీ, మలయాళంలో కూడా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ఇలా మన దేశంలో ఉండే ఏడు లాంగ్వేజ్ల్లో బిగ్ బాస్ రియాలిటీ షో దుమ్ము దులుపుతుంది. ముందుగా ఈ బిగ్ బాస్ షో రూల్స్ తెలుసుకుందాం పదండి. ఒంటరిగా జీవించడం, ఇంటి వాళ్ళకి తెలిసిన వాళ్ళకి సంబంధాలు ఇలాంటివి ఏం లేకుండా ఒంటరిగా జీవించడం కొన్ని రోజుల పాటు. దాంతోపాటు ఆ హౌస్లో ఉన్న రోజులు ఫోన్కి టీవీకి దూరంగా ఉండడం. ఇలా ఒక ప్రత్యేకమైన డిజైన్తో ఒక హౌస్ని క్రియేట్ చేస్తారు. ఆ హౌస్లో ఈ హౌస్ మేట్స్ అందరినీ పెడతారు. ఇలా బిగ్ బాస్లో ఉన్న కంటెస్టెంట్లను మానిటర్ చేయడం కోసం ట్వంటీ ఫోర్ అవర్స్ కెమెరాస్ ఉంటాయి. అండ్ వాళ్ళ వాయిస్ కూడా క్లారిటీగా వినిపించడం కోసం మైకులు కూడా అరేంజ్ చేస్తారు. దాంతోపాటు టాస్కులు, సవాళ్ళు. ప్రతి వారం కూడా బిగ్ బాస్ కొన్ని టాస్కులు, కొన్ని పనులు అప్పగిస్తాడు. వాటితో కంటెస్టెంట్స్ టీం వర్క్, పేషెన్స్ ఇవన్నీ టెస్ట్ చేస్తారు.
ఇక్కడే జనాలకి మంచి ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. హౌస్ మేట్స్ ఒకరినొకరు నామినేట్ చేసుకుంటారు. పబ్లిక్ ఓటింగ్ ద్వారా ఎవరు బయటకు వెళ్ళాలి అని డెసిషన్ తీసుకుంటారు. ఈ షోలో ఒక్కొక్కరికి ఒక్కో పని ఉంటుంది. అలాగే పరిచయం లేని కంటెస్టెంట్లకు కూడా ఇలా ఇలాంటి టాస్క్లు ఇలాంటి వాటి వల్ల పరిచయం కూడా ఏర్పడుతుంది. దానికి తోడు లవ్ స్టోరీస్, ఫైట్స్, మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా మనం ఈ షోలో చూడొచ్చు. ఎవరైతే పబ్లిక్ని ఎంటర్టైన్ చేస్తారో, టాస్క్లు బాగా ఆడతారో వాళ్ళే చివరి వరకు ఉంటారు. విన్నర్ అవడానికి పబ్లిక్ సపోర్టు అండ్ స్ట్రాటజీ రెండూ కావాలి. మొత్తానికి చివరిగా గెలిచిన పర్సన్కి లక్షల్లో ప్రైజ్ మనీ అండ్ గిఫ్ట్స్ కూడా చాలా ఉంటాయి. మొత్తానికి బిగ్ బాస్ థీమ్, అదే ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనుషుల నిజమైన స్వభావం, అంటే వాళ్ళు పరిస్థితులను బట్టి ఎలా మారుతున్నారు ఏంటి అని చెప్పి, కంటెస్టెంట్లు వేరే కంటెస్టెంట్తో ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఫైట్స్ చేసుకుంటున్నారు, ఇలా పబ్లిక్ సపోర్ట్తో కలిసి ఒక సర్వైవల్ గేమ్లా చూపించడమే బిగ్ బాస్ రియాలిటీ షో ముఖ్య ఉద్దేశం. మన ఇండియాలో మొత్తం సెవెన్ లాంగ్వేజెస్లో ఈ బిగ్ బాస్ షో టెలికాస్ట్ అవుతుంది. కానీ మన తెలుగులో ఉన్న క్రేజ్ ఏ ఒక్క లాంగ్వేజ్లో ఉన్న బిగ్ బాస్ షో కూడా లేదు. అలా అని వేరే లాంగ్వేజెస్లో ఉన్న బిగ్ బాస్ షో TRP తక్కువ ఉందని కాదు, మన తెలుగు టీఆర్పీతో పోలిస్తే వేరే లాంగ్వేజెస్లో ఉన్న బిగ్ బాస్ TRP చాలా తక్కువగా ఉంది. మిగతా లాంగ్వేజెస్లో ఉన్న బిగ్ బాస్ షోల కంటే కూడా మన తెలుగులో ఉండే బిగ్ బాస్ షో మంచి టీఆర్పీతో సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంటుంది. మన తెలుగు వాళ్ళు ఎందుకు బిగ్ బాస్ షోని ఇంత ఆదరిస్తున్నారో తెలుసుకుందాం. ఎందుకు ఈ బిగ్ బాస్ షోకి మిగతా లాంగ్వేజ్ల్లో ఉండే బిగ్ బాస్ షోల కంటే మన తెలుగులో ఉండే బిగ్ బాస్ షోకి TRP రేటింగ్ ఎక్కువ వస్తుంది? తెలుగు ప్రేక్షకుల అటాచ్మెంట్ ఎలా ఉంటుందంటే మిగతా లాంగ్వేజెస్లో ఉండే ప్రేక్షకుల అటాచ్మెంట్ విత్ ఆర్టిస్టులు కానీ కంటెస్టెంట్లు కానీ వీళ్ళతో కంటే కూడా మన తెలుగు వాళ్ళ ఒక ఫీల్ అయ్యే ఆ అటాచ్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలకి సినిమాలు, సీరియల్స్ ఇలాంటి ఎంటర్టైన్మెంట్ కలిగించే పనులంటే ఎంత ఇంట్రెస్ట్గా ఉంటారో కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మిగతా ప్రేక్షకుల కంటే కూడా మన తెలుగు ప్రేక్షకులు ఎక్కువగా ఎమోషనల్, కామెడీ వీటన్నిటికీ ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటారు. అలాగే స్టార్ హీరోల్ని హోస్ట్గా పెట్టడం వల్ల ఆ స్టార్లకు ఉండే ఫ్యాన్ ఫాలోయింగ్ వీళ్ళందరూ కూడా ఆ షోకి కూడా ఫ్యాన్స్ అయిపోతారు. అట్లుంటుంది మన తెలుగు వాళ్ళతో. ఈ స్టార్ హీరోస్ వల్ల TRP రేటింగ్ కూడా పెరుగుతుంది. మన తెలుగు వాళ్ళ గురించి గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్కసారి కనెక్ట్ అయితే మాత్రం వదిలిపెట్టరు. తెలుగు బిగ్ బాస్లో కూడా జనాలు వేటి వేటికి కనెక్ట్ అవుతారు. లవ్ స్టోరీస్, కామెడీ, ఫైట్స్ వీటన్నిటిని మిక్స్ చేసి చూపిస్తారు. దాంతో జనాలు కూడా తొందరగా కనెక్ట్ అయిపోయి ఈ బిగ్ బాస్ రియాలిటీ షోని చూడడానికి ఇష్టపడతారు. ఈ బిగ్ బాస్ రియాలిటీ షో ఇంత సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకెళ్తుందంటే దీని వెనకాల ఫ్యామిలీ ఆడియన్స్ హస్తం కూడా ఉంది. నిజానికి ఫ్యామిలీ ఆడియన్స్ డైలీ వచ్చే సీరియల్స్ని వదిలిపెట్టరు. అలాంటిది రియాలిటీ షో, అందులోనూ ఫైట్స్, కామెడీ ఇవన్నీ ఉన్నాయి.
అలాంటి షోని ఎలా వదిలిపెడతారు చెప్పండి? పైగా రాత్రి తొమ్మిదిన్నరకి టెలికాస్ట్ చేస్తారు కాబట్టి అప్పుడే అందరూ ఫ్యామిలీలో ఎక్కడైనా పనులు చేసుకొని వచ్చి కానీ అలా టీవీ ముందు కూర్చుంటారు. ఇంకా ఆ టైంలో వస్తే ఎవరైనా వదిలిపెడతారా? ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ టీవీలకు అతుక్కొని పోతారు. ఎమోషనల్ కనెక్షన్ బాగా బిల్డ్ చేస్తారు. ఎలా అంటే బిగ్ బాస్ హౌస్లోకి పంపించే ముందే వాళ్ళ బ్యాక్ స్టోరీ, వాళ్ళ కష్టాలు ఇవన్నీ ఒక డాక్యుమెంటరీ లాగా చేసి, ఒక ప్రోమో లాగా చేసి బిగ్ బాస్ షోలో ముందే టెలికాస్ట్ చేస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే ప్రేక్షకులు కూడా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఓటింగ్లో కూడా పాల్గొంటారు. ఈ బిగ్ బాస్ రియాలిటీ షో టీవీలో మాత్రమే కాకుండా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలా సోషల్ మీడియా యాప్స్లో మీమ్స్ లాగా ఇలా పెడుతుంటారు. వాటికి కూడా మస్తు వ్యూస్ వస్తూ ఉంటాయి. ఇలా ఇట్లాంటి రీల్స్, ఇలాంటి మీమ్స్ చూడడం వల్ల కూడా ప్రేక్షకులకి ఏంటంటే ఓ ఏదో ఉంది అని చెప్పి బిగ్ బాస్ షో ఓపెన్ చేసి అప్పుడు కూడా చూస్తూ ఉంటారు. తెలుగు ఆడియన్స్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే లాయల్ ఆడియన్స్. షోని ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా చూస్తారు. హిందీ, తమిళ్, వేరే ఇతర భాషల్లో ఉండే బిగ్ బాస్ షోలో కొన్నిసార్లు మాత్రమే హైప్ వస్తుంది. కానీ తెలుగులో ఉన్న బిగ్ బాస్ షోకి అలా కాదు, ఎప్పుడు సక్సెస్ఫుల్గానే రన్ అవుతూ ఉంటుంది. హిందీ బిగ్ బాస్ షోకి క్రేజ్ ఉన్నా కూడా టీఆర్పీ రేటింగ్ తక్కువ వస్తుంది. ఎందుకంటే అందరూ హైలైట్స్, ప్రోమోస్ ఇవి మాత్రమే చూస్తారు. కానీ మన తెలుగు ప్రేక్షకులు అలా కాదు, లైవ్లో చూస్తారు, తర్వాత ఎపిసోడ్ చూస్తారు, ప్రోమోలు చూస్తారు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చూస్తారు. మన తెలుగు వాళ్ళంటే అంతే. అండ్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ బిగ్ బాస్ షోని చూసి వాటి మీద రివ్యూస్ చెప్తుంటారు, వాళ్ళవి కూడా చూస్తూ ఉంటారు. అట్లుంటుంది మన తెలుగు వాళ్ళతో. ఇలా సక్సెస్ఫుల్గా మన తెలుగు వాళ్ళ వల్ల మన తెలుగు బిగ్ బాస్ షో కంటిన్యూగా పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా రన్ అవుతూ ఉంది. మీకు ఇంకో డౌట్ రావచ్చు, అసలు ఈ బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోకి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది అని. ఇందులో ముఖ్యంగా టెలివిజన్ టీఆర్పీ అండ్ అడ్వర్టైజ్మెంట్స్ వల్ల రెవెన్యూ వస్తుంది. టీఆర్పీ ఎక్కువ ఉంటే కంపెనీలు అడ్వర్టైజ్మెంట్లను ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. ఆ అడ్వర్టైజ్మెంట్లకి ఛానల్ వాళ్ళు ఒక్కొక్క సెకండ్కి అంటే టెన్ సెకండ్స్ అట్లా కూడా మస్తు లక్షల్లో లక్షల్లో ఛార్జ్ చేస్తారు. స్పాన్సర్షిప్స్ వల్ల కూడా బిగ్ బాస్కి మనీ వస్తుంది. మెయిన్ స్పాన్సరు, కో స్పాన్సరు ఇట్లా రకరకాల స్పాన్సర్షిప్స్ అని పెట్టి వాళ్ళ దగ్గర నుంచి కూడా కోట్లల్లో అమౌంట్ వసూలు చేస్తూ ఉంటారు. అంటే ఆ స్పాన్సర్ చేసే వాళ్ళు కూడా వాళ్ళ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసుకోవడం కోసం. అంతేకాకుండా కంటెస్టెంట్లని ఓటింగ్ ద్వారా ఎలిమినేట్ చేస్తారు కదా, కొన్ని వర్షన్స్లో ఈ ఓటింగ్ వల్ల కూడా అమౌంట్ వస్తుందంట. ఇక ఈ బిగ్ బాస్ షో ఓటీటీలో టెలికాస్ట్ అవుతుంది కదా, ఈ ఓటీటీ వాళ్ళు కూడా బిగ్ బాస్ షోకి ఆర్గనైజ్ చేసే వాళ్ళకి అమౌంట్ ఇస్తారు. లైక్ లైవ్ షో ఇవన్నీ రన్ చేసుకుంటూ ఉంటారు కదా, సో దీనివల్ల వాళ్ళకి యాడ్స్ వస్తాయి అండ్ సబ్స్క్రిప్షన్స్ వస్తాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్కి. ఇలా మనీ జనరేట్ చేస్తూ ఉంటారు. అండ్ ప్రొడక్ట్స్ కూడా కొన్ని కొన్నిసార్లు ప్రమోట్ చేస్తూ ఉంటారు. టాస్క్లు ఇచ్చి ఈ ప్రోడక్ట్ గిఫ్ట్గా ఇస్తాం అని కంటెస్టెంట్లకు పెట్టి ఆ ప్రోడక్ట్ను కూడా ప్రమోట్ చేస్తూ ఉంటారు. బ్రాండ్స్ కోసం ఇది ఒక పెద్ద ప్రమోషనల్ స్ట్రాటజీ. కోట్ల వరకు బిగ్ బాస్ రియాలిటీ షో మీద జనరేట్ చేస్తారు.